Hi friends, welcome to my channel. మౌనికని సంజయ్ పెడుతున్న చిత్రహింసల గురించి తెలుసుకుని సంజయ్ చెంప పగలగొట్టి మౌనికని పుట్టింటికి తీసుకువచ్చేసిన మీనా, షాక్లో ప్రభావతి, ఆనందంలో బాలు, సత్యం. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? సంజయ్ పెడుతున్న చిత్రహింసల గురించి మీనా ఏ విధంగా తెలుసుకుని ఉంటుంది అని తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పిపోయిందనుకున్న మౌనిక అయితే గుడి దగ్గరికి వచ్చి కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకు దేవుడా నా జీవితాన్ని ఇలా ప్రశ్నార్థకంగా చేసేశావు? ఇప్పుడు నా భర్త పెడుతున్న బాధలు నేను ఎవ్వరికీ చెప్పలేను. శారీరకంగా మానసికంగా ఎన్ని బాధలు పెడుతున్నా అలా ఓర్చుకుంటున్నాను. ఏ రోజుకైనా తనలో మార్పు వస్తుంది, నన్ను భార్యగా అంగీకరిస్తాడనే నేను ఎదురు చూస్తున్నాను. కానీ దేవుడికి కూడా నా మీద న్యాయం లేకుండా పోయింది. కనీసం కనికరించడం కూడా మానేసావా దేవుడా? ఇప్పుడు ఈ విషయాన్ని పుట్టింట్లో చెప్పాలన్నా నాన్నకేమో గుండె జబ్బు ఉంది. ఇప్పుడు ఒక్కసారిగా నేను ఇన్ని బాధలు పడుతున్నానని తెలిస్తే తన ఆరోగ్యం ఏమైపోతుందో. ఒకవేళ బాలు అన్నయ్యకి చెప్పాలన్నా ఇప్పుడు తను వెళ్ళి సంజయ్ని చంపేస్తాడు. అప్పుడు తను వెళ్ళి జైల్లో కూర్చుంటాడు. అప్పుడు మా ముగ్గురు జీవితాలు కూడా ప్రశ్నార్థకం అయిపోతాయి. అనవసరంగా నా వల్ల మీనా వదిన జీవితం పాడైపోతుంది. ఎవ్వరికి మనశ్శాంతి లేకుండా పోతుంది. ఎందుకు దేవుడా నాకు ఈ జీవితాన్ని ఇచ్చావు? చద్దామన్నా సావలేకపోతున్నాను. ఒకవేళ నేను చనిపోతే నా పుట్టింట్లో వాళ్ళందరూ కూడా ఏమైపోతారు? ముందుగా మా అమ్మ నాన్న నన్ను కని పెంచి పెద్ద చేశారు. అలాంటిది నేను అలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే వాళ్ళకి జీవితాంతం కన్న శోకాన్ని మిగిల్చి వెళ్ళిపోతాను. అలాంటి తప్పు పనులు చెయ్యకూడదు అని అనుకుంటూ ఉంటుంది. ఇంతలో పూల ఆర్డర్ వచ్చిందని చెప్పి దేవుణ్ణి ప్రార్థించడానికి గుడికైతే వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకుని వెళ్ళబోతూ ఉంటుంది మీనా. అప్పుడే అక్కడ కూర్చున్న మౌనికనైతే చూస్తుంది.
మౌనికని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మౌనిక, నువ్వు ఒక్కదానివే వచ్చావా ఏంటి? సంజయ్ ఎక్కడున్నాడు? సరే, కనీసం నీతో పాటు మీ అత్తగారు కూడా వచ్చింది కదా, తనెందుకు రాలేదు అని అడుగుతూ ఉంటుంది. లేదు వదిన, ఎవ్వరూ రాలేదు, నేనొక్కదాన్నే వచ్చాను అని మీనాని గట్టిగా హత్తుకుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే మీనాకైతే సందేహం వస్తుంది. ఏంటి మౌనిక, నువ్వు బాగానే ఉన్నావా? ఏంటి ఎందుకు ఏడుస్తున్నావు? ఏదైనా సమస్య ఉందా ఏంటి అని అడుగుతూ ఉంటుంది మీనా. అబ్బబ్బే, ఏమీ లేదు వదిన, పుట్టింటి వాళ్ళని చూసినప్పుడు కళ్ళంట నీళ్లు రావడం సహజమే కదా అని కవర్ చేసుకుంటూ ఉంటుంది మౌనిక. నాకు అర్థమయ్యింది, ఇవి ఆనందంతో వస్తే పర్వాలేదు, కానీ బాధతో వచ్చింది అంటే ముందుగానే ఒక మాట చెప్పు, అర్థమయ్యిందా? నీ లోపలే నువ్వు బాధని దాచుకుని బాధపడొద్దు. ఏ బాధున్నా కూడా నేను నీ అమ్మ లాంటిదాన్ని అనుకుని నాతో పంచుకో అని చెప్తూ ఉంటుంది మీనా. అదేంటి వదిన అలా మాట్లాడుతున్నావు? ఏ బాధున్నా నీతో చెప్పుకోకుండా ఉంటానా? నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఏది కావాలంటే అది తెచ్చిచ్చే భర్త, ఏం కావాలంటే అది దగ్గరుండి చూసుకునే అత్త మామ. వాళ్ళు అత్త మామ కాదు, నా తల్లి తండ్రులు. ఎక్కడికన్నా వెళ్ళాలంటే కారులో వెళ్ళొచ్చేస్తాను. నాకేంటొదిన లగ్జరీ లైఫు, అలాంటి జీవితం ఎవరికి వస్తుంది చెప్పు అని అంటుంటే, సరే కాసేపు ఇలా కూర్చుని మాట్లాడుకుందాం అని కూర్చుని ఉంటుంది మీనా. ఏంటి మౌనిక, అంతా బాగానే ఉందా? మీ భర్త నిన్ను బాగానే చూసుకుంటున్నాడా అని అడుగుతూ ఉంటుంది. ఎందుకు చూసుకోవటం లేదు వదినా, ఏదో అన్నయ్య మీద కాస్త కోపం ఉంది, కానీ ఆయనకి నేనంటే చాలా ప్రేమ, నన్ను చాలా బాగా చూసుకుంటారు. కానీ అన్నయ్య ఆయన ఎదురైనప్పుడు మాత్రమే అన్నయ్య మీద ఉన్న కోపం నా మీద చూపిస్తూ ఉంటారే తప్ప నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు అని చెప్పంగానే మౌనిక కూడా చాలా ఆనందపడిపోతూ చెప్తూ ఉంటుంది. ఇక మీనా మౌనిక చాలా సంతోషంగా ఉందని, దేవుడు నిన్ను చల్లగా చూడాలి మౌనిక, నువ్వు సంతోషంగా ఉంటేనే అక్కడ మీ అన్నయ్య కూడా చాలా సంతోషంగా ఉంటారు. కానీ మీ అన్నయ్య కోపమే కాస్త బాధ కలిగిస్తుంది నాలోని అని చెప్పంగానే మౌనిక అయితే ఈ మధ్యన ఆయన చాలా వింతగా ప్రవర్తిస్తున్నారు. ఆయన పద్ధతి ప్రవర్తన ఏంటో నాకే అస్సలు అర్థం కావట్లేదు. కానీ ఒక రకంగా ఆలోచిస్తే ఆయనంత మంచివారు కూడా ఇంకొకరు ఉండరేమో అని అనిపిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరికి మంచి చెయ్యాలి అని ఆలోచన తప్ప ఆయనకి ఇంకేమీ ఉండదు అని చెప్పంగానే మౌనికకైతే డౌట్ వస్తూ ఉంటుంది. ఏంటొదినా మన్నయ్య నువ్వు ఏమైనా గొడవ పడ్డారా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. గొడవంటే గొడవేమీ కాదు, దూరం చేసుకునేంత గొడవ కాదు, అలాగని మర్చిపోయేంత చిన్నది కాదు. ఏం లేదు, మా శివ చెయ్యి విరగ్గొట్టాడు మీ అన్నయ్యేమో. ఎందుకని అడుగుతుంటే ఏదేదో సమాధానం చెప్తున్నారు, కానీ అసలు నిజం ఏమిటి అని చెప్పట్లేదు. ఏ కారణం లేకుండా ఆయన అలాంటి పని చెయ్యరని నాకు తెలుసు, కానీ ఆయన ఏమీ చెప్పట్లేదు. అయినా నాకు బాగా తెలుసు ఆయన గురించి. వీడేదో చేసుంటాడు, అందుకే ఆయన అలా ప్రవర్తించుండొచ్చు. కానీ ఒక్క మాట నాతో చెప్పొచ్చు కదా, దానివల్లే నాకు కాస్త కోపంగా ఉంది. అంతేగాని మా ఇద్దరి మధ్యన ఇంకా ఎలాంటి గొడవలు లేవు అని చెబుతూనే, సరే మౌనిక, నీకొక విషయం చెప్పనా? నాకు పెద్ద పూల ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ ఎవరు తీసుకొచ్చారనుకుంటున్నావు? మీ అన్నయ్యే తీసుకువచ్చారు. నా పూల బిజినెస్ చాలా బాగా సాగుతుంది. నేను ఎంతైతే కష్టపడుతున్నానో ఆ దేవుడు నన్ను చల్లగా చూస్తున్నాడు. అందుకే దేవునికి దండం పెట్టుకుందామని ఇక్కడికి వచ్చాను. నా బిజినెస్ కాస్త అలా ముందుకు సాగిపోతూ ఉంటే మీ బాలు అన్నయ్యకి నేను కూడా కాస్త డబ్బు విషయంలో తోడైందన్నవుతాను అని సంతోషపడిపోతూ మౌనికని హత్తుకుంటూ ఉంటుంది. సరే మౌనిక, ఇక నేను వెళ్తాను. ఎందుకంటే పూల ఆర్డర్స్ అన్నీ కూడా 2 రోజుల్లో ఇచ్చేయాలి. పూలు తెచ్చుకోవాలి, పూల దండలు గుచ్చే వాళ్ళందరినీ కూడా పిలవాలి కదా. చాలా పనులున్నాయి మౌనిక. సరే ఈసారి తప్పకుండా కలుస్తాను, సరేనా అని చెప్తుంది. నువ్వు అలా చెప్తున్నావు వదిన, కానీ మీ ఇంటికి రావడానికి నా భర్త ఒప్పుకోరు కదా అని అంటూ ఉంటుంది. సరే, నువ్వు మా ఇంటికి రావడానికి ఒప్పుకోకపోవచ్చు, కానీ నేను మీ ఇంటికి రావచ్చు కదా. దానికి మీ అన్నయ్య అయితే నాకు ఎలాంటి షరతు పెట్టలేదు. ఖచ్చితంగా ఈ ఆర్డర్ అయిపోయిన తర్వాత నేనే వచ్చి నీతో మాట్లాడతాను, లేదా ఫోన్ చేసైనా మాట్లాడతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మీనా.
ఇక మౌనిక ఎంతసేపు కూర్చున్నా నా బాధలు ఇంక తప్పవు. ఏదో బాధ కలిగి తను చేసిన పనికి నా వ్యక్తిత్వానికి చాలా గట్టి దెబ్బే తగిలింది. ఆయన ఇలా చేస్తారని ఎప్పుడూ అనుకోలేదు. ఇంక ఏం చేస్తాం, ఇంటి దగ్గర మా అత్తయ్య నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మళ్ళీ మా అత్తయ్య కంగారు పడుతుంది, తన కోసమైనా నేను తన దగ్గరికి వెళ్ళాలి అని అనుకుంటూనే మౌనిక గుడి దగ్గర నుంచి ఇంటికి వెళ్ళబోతూ ఉంటుంది. ఇంతలో బాలు అయితే సంజయ్ వెతుకుతూ కనిపిస్తాడు కదా మౌనికకి. మౌనిక తప్పిపోయిందని తెలుసుకుని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి మౌనిక వాళ్ళ అత్తగారినైతే చెప్పమని అడుగుతూ ఉంటాడు. మౌనిక ఎక్కడికి వెళ్ళిందండి, ఎక్కడ కనిపించట్లేదు, వీడు ఏదో చేసే ఉంటాడు, వీడు ఏ దుర్మార్గం చెయ్యకుండా మౌనిక అలాంటి నిర్ణయం తీసుకోదు, మీరైనా చెప్పండి అని బ్రతిమలాడుతూ ఉంటాడు. వెనకాలే ఉన్న సంజయ్ నీలకంఠమైతే సైగలు చేస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటారు. మౌనిక వాళ్ళ అత్తగారికి చెప్పావంటే నిన్ను చంపేస్తాను అని నీలకంఠం బెదిరిస్తూ ఉంటాడు. ఇక మౌనిక వాళ్ళ అత్తగారు వాళ్ళ వంక చూసి ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉంటుంది. బాలుకి అదంతా కూడా అర్థమైపోతుంది. సరే, మీరు ఇలా అడిగితే చెప్పరు, మీరే మా చెల్లిని ఏదో చేసుంటారు అని అనుకుంటూ డైనింగ్ టేబుల్ మీద ఉన్న కత్తె తీసుకుని వెళ్ళి నిన్ను చంపేస్తాను అని బెదిరిస్తూ ఉంటాడు. నీలకంఠమైతే వదులు బాబు, అసలు వీడి తప్పేమీ లేదు, తనే ఎక్కడికో వెళ్ళిపోయింది అని అంటూ ఉంటాడు. వీడు ఏమి చెయ్యకుండానే నా చెల్లి ఇలాంటి నిర్ణయం తీసుకోదు, వాడు ఏదో చేసే ఉంటాడు అని అంటూ ఉంటాడు. అప్పుడే గుడి నుండి మౌనిక అయితే ఇంటికి వస్తుంది. ఇక్కడ జరుగుతుందంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అప్పుడే బాలు దగ్గరికి వచ్చి, ఏంటన్నయ్య ఏం చేస్తున్నావు, ఆయన పీక దగ్గర ఎందుకు కత్తి పెట్టావు అని అంటూ ఉంటుంది. వదులు నా భర్తని వదులన్నయ్యా, ఏంటి చంపేయాలని చూస్తున్నావా? ఇప్పటి వరకు నా భర్తకు చేసిన అవమానాలు సరిపోలేదా? ఏకంగా ఇంటికే వచ్చేసావు, నా భర్తని నన్ను విడదీయాలని చూస్తున్నావా? ముందు ఇక్కడి నుండి వెళ్ళిపోతావా లేదా అని గట్టిగా మౌనిక అయితే అంటుంది. సరే మౌనిక, నువ్వు బాగానే ఉన్నావు కదా, నువ్వు బాగుంటే నాకు చాలమ్మా. ఇప్పటి వరకు నా గుండె గట్టిగా కొట్టుకుంటానే ఉంది, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, నీకు ఏమైందా అని. నువ్వు బాగానే ఉన్నావు కదా తల్లి, నువ్వు బాగుంటే అంతకు మించిన సంతోషం నాకేమీ ఉండదు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో మౌనిక, నీకు ఈ అన్నయ్యున్నాడు, పుట్టిల్లు ఉంది. నీకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎప్పుడైనా వీడు నీ మీద చెయ్యి చేసుకున్నా, నిన్ను చిత్రహింసలు పెట్టాలని చూసినా నీకు అన్నయ్యున్నాడు, ఒక్క ఫోన్ చేయి, ఇక్కడికి వచ్చి వీడి తాట తీస్తాను, లేదా ఇంటికి వచ్చేసే, జీవితాంతం నిన్ను గుండెల్లో పెట్టి చూసుకునే ఈ అన్నయ్య ఉన్నాడు అని చెప్పి ధైర్యం అయితే ఇస్తాడు. వెళ్తూ వెళ్తూ నీలకంఠానికి సంజయ్కి కూడా గట్టి వార్నింగ్ అయితే ఇస్తాడు. రేయ్, ఈసారికి వదిలిపెడుతున్నాను, నా చెల్లి అడ్డుపడింది, అస్తమాను మా చెల్లి అడ్డుపడుతుంది అని నువ్వు అనుకోకు, ఏదో ఒకరోజు నాకు బాగా దొరుకుతావు, అప్పుడుంటుంది నీకు భర్తీ పూజ, చాలా జాగ్రత్త అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి బాలు అయితే మౌనిక క్షేమంగా ఉంది అని తెలుసుకుని సంతోషంగా ఇంటికైతే వెళ్తాడు. అలా బాలు వెళ్ళిపోయిన తర్వాత సంజయ్ చాలా కోపంగా మౌనికాని గదిలోకి తీసుకువెళ్ళి గది డోర్ అయితే వేసేసుకుంటాడు. బయట ఉండి మౌనిక వాళ్ళ అత్తగారైతే, రేయ్ తలుపు తీయరా, దాన్ని చంపేస్తావా ఏంటి, ఇప్పుడే కదరా ఇంత జరిగింది, మళ్ళీ దాన్ని ఎందుకురా అలాగ బాధ పెడుతున్నావు అని డోర్ కొడుతూ ఉంటుంది. లోపల సంజయ్ మాత్రం మౌనిక చెంపలు వాయిస్తూ ఇక ఇష్టం వచ్చినట్టుగా బెల్ట్ తీసుకుని బాద్తా ఉంటాడు. ఆ దెబ్బలకి మౌనిక అయితే తట్టుకోలేక అరుస్తూ ఉంటుంది, అమ్మా అమ్మా అని చెప్పి. రే ఏం చెయ్యకురా నా కోడల్ని, తప్పురా అలా ఆడదాన్ని వేధించడం అని బ్రతిమలాడుకుంటూ ఉంటుంది మౌనిక వాళ్ళత్తగారు. ఇక సంజయ్ అయితే, ఎక్కడికి పోయావే నువ్వు, పోయేదానివి ఏ నూతులోనో గోతులోనో దూకి చావచ్చు కదా, మళ్ళీ ఇంటికి వచ్చేసావా, మళ్ళీ దరిద్రం మా ఇంటికే వచ్చేసింది, ఛీ నిన్ను చూస్తేనే నాకు కంపరమేస్తుంది అని తిట్టుకుంటూ ఉంటాడు. లేదండి, మీరు పొద్దున్న చేసిన పనికి నా మనసు చాలా బాధపడింది, కాసేపు గుడి దగ్గరకు వెళ్ళి ప్రశాంతంగా ఉండాలనిపించి వెళ్ళాను. నీ ఫోను కూడా స్విచ్ ఆఫ్ చేసుకున్నావు కదే, ఇదంతా ప్లాన్ ప్రకారమే కదా నువ్వు చేసావు, ఇలా చేస్తే మీ అన్నయ్య వచ్చేసి నన్నేదో చేసేస్తాడని అనుకున్నావు కదా, మీ అన్నయ్య నన్నేమీ చేయలేడు, అర్థమవుతుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా కొట్టేస్తాడు. ఇక స్పృహ తప్పి పడిపోతుంది మౌనిక. ఇక డోర్ తీసుకుని కోపంగా కారు వేసుకుని బయటకైతే వెళ్ళిపోతాడు. డోర్ బయటున్న మౌనిక వాళ్ళ అత్తగారైతే లోపల స్పృహ తప్పి పడిపోయున్న మౌనికను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద ఉన్న వాటర్ని తీసుకువచ్చి మౌనిక లేగమ్మా లేగు అని చెప్పి ఆ వాటర్ అయితే మౌనిక మీద చల్లుతుంది. మౌనిక అయితే స్పృహలోకి వస్తుంది. చిన్నగా తీసుకుని వెళ్ళి మంచం మీద పడుకోబెట్టి తనకి గాయాలైన చోటల్లా కూడా మందు రాసి పడుకో మౌనిక అని చెప్పి తన కాలు నొక్కుతూ ఉంటుంది. మీరు ఎంత మంచివారత్తయ్య, ఏ కోడల్ని కూడా వాళ్ళ అత్తగారు ఇలా చూసుకోదు, నేను ఈ విషయంలో చాలా అదృష్టవంతురాల్ని అని అనుకుంటూ ఉంటుంది. ఇంటికి వెళ్ళిన మీనా మాత్రం బాలుకి ఇలాగా మౌనిక కనిపించింది అన్న సంగతి అయితే చెప్పదు. ఎందుకంటే బాలుకి చాలా కోపం ఎక్కువ కాబట్టి. అలాగే బాలు కూడా అదే పని చేస్తాడు. ఇప్పుడు మౌనిక తప్పిపోయింది, ఇదంతా జరిగిందని మీనాకి తెలిసిందంటే ఇప్పుడు నాన్నకి చెప్పేస్తుంది, మళ్ళీ నాన్నకి అనారోగ్యంగా జరగచ్చు అని చెప్పి తను కూడా ఏమీ చెప్పడు. ఇక మీనా బయటైతే పూలు అమ్ముకుంటూ ఉంటుంది. ఇంతలో మౌనిక వాళ్ళ అత్తగారైతే కారు మీద వచ్చి, అమ్మ మీనా నీతో మాట్లాడాలి అని అంటుంది. రండి లోపలికొచ్చి మాట్లాడండి, అత్తయ్య లోపలున్నారు అని మీనా అంటుంది. లేదమ్మా, ఈ విషయం నీతో మాత్రమే మాట్లాడాలి, ఎందుకంటే ఆ ఇంట్లో ఆలోచించి పని చేసేదానివి నువ్వొక్కదానివే, మీ అత్తగారికి తెలిస్తే లేనిపోని గొడవంతా కూడా చేస్తుంది అని చెప్పి మీనాని కారెక్కించుకుని గుడి దగ్గరికైతే తీసుకువెళ్తుంది. గుడి దగ్గరికి వెళ్ళిన మీనా అయితే చెప్పండి అని అంటుంది. సంజయ్ అనుకున్నంత మంచివాడైతే కాదమ్మా, ఒక తల్లిగా నేనే చెప్తున్నాను, మౌనికాని కొట్టి కొట్టి చంపేస్తాడేమో అని భయం వేస్తుంది. నిన్నటికి నిన్న ఇలాగ మౌనికాని డ్రైవర్తో కలిపి అవమానించాడు. మళ్ళీ ఇవాళ తనని ఇష్టం వచ్చినట్టు కొట్టి స్పృహ తప్పి పడిపోయేలా చేశాడు. మళ్ళీ తనకి ఎప్పుడు కోపం వచ్చినా సరే మౌనిక మీదే పగ తీర్చుకుంటున్నాడు. అలాగే ఆ అమ్మాయి మా ఇంట్లో ఉంటే ఏదో ఒకరోజు దానిని చంపేస్తాడేమో అని భయంగా ఉందమ్మా. మౌనిక అంటే నాకు చాలా ఇష్టం, తను ఎక్కడ ఉన్నా క్షేమంగా ఉండాలి. ఈ దుర్మార్గుల బారి నుండి నువ్వే కాపాడాలమ్మా. మీ ఆయనకి తెలిసిందంటే మీ ఆయన కూడా సంజయ్ని చంపేస్తాడు, అప్పుడు బాలు జైలుకు వెళ్ళాల్సి ఉంటుంది అని చెప్పి నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి మౌనిక వాళ్ళ అత్తగారైతే మౌనిక దగ్గరికి వెళ్ళిపోతుంది. అప్పుడే మీనా అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఈ దుర్మార్గుణ్ణి ఏం చెయ్యాలి, ఎందుకు మా ఇంటి పిల్లని అలా బాధ పెడుతున్నాడు అని అనుకుంటూనే సరాసరి నీలకంఠం ఇంటికైతే వెళ్తుంది. రేయ్ సంజయ్ ఇలా రారా అని కేకలేస్తూ ఉంటుంది. అప్పుడే సంజయ్ నీలకంఠమైతే హాల్లోకి వస్తారు. సరాసరి సంజయ్ దగ్గరికి వచ్చి సంజయ్ చెంప పగలగొడుతుంది. సంజయ్, ఏయ్ నన్నే కొడతావా అంటే కొట్టడమేంట్రా, చంపేస్తాను, నా ఆడబిడ్డ జోలికి వస్తే ఊరుకుంటానని అనుకుంటున్నావా? బంధుత్వం అంటే నువ్వు తనని బాగా చూసుకున్నప్పుడు మాత్రమే, కానీ నువ్వేం చేస్తున్నావు? రాక్షసుల్లా ప్రవర్తిస్తున్నావు. అలాంటి వాడికి నేనెందుకురా విలువివ్వాలి అని చెప్పి, నువ్వు ఎంత దుర్మార్గుడివో నాకు తెలిసింది. అదే ఈ విషయం మా ఆయనకు తెలిస్తే ఈ పాటికి నేను లేపేసేవాడు అని అనుకుంటూనే గదిలో ఉన్న మౌనికని తీసుకుని ఆటో ఎక్కించుకుని ఇంటికైతే తీసుకువెళ్ళిపోతుంది. మౌనిక వద్దని ఎంత వాదించినా సరే నువ్వు మాట్లాడొద్దు, ఇప్పటి వరకు జరిగింది చాలు, నిన్ను మా ఇంట్లో రాణిలా మహారాణిలా చూసుకుంటాము అని చెప్పి మౌనికని ఇంటికైతే తీసుకువెళ్తుంది. ఇప్పటి వరకు అత్తింట్లో ఉన్న మౌనికని పుట్టింటికి తీసుకురావడం చూసిన ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మీనాని నిలదీస్తూ ఉంటుంది. మౌనికని ఎందుకు తీసుకువచ్చావు అని అడుగుతూ ఉంటుంది. సంజయ్ చిత్రహింసలు పెడుతున్నాడు, అందుకే తీసుకువచ్చేశాను అని చెప్పబోతూ ఉంటుంది. భార్యాభర్తలన్నాక 1.25 లక్ష గొడవలుంటాయి. ఆ గొడవలన్నింటిలోకి దూరి నా కూతురు జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నావా అని అంటుంది. ప్రభావతి మాటలు లెక్క చెయ్యకుండా మౌనికని తీసుకువెళ్ళి గదిలోకి పడుకోబెట్టి, నీ కూతురు ఆ విధంగా ఒంటి మీద అన్ని గాయాలతో ఇంటికి వస్తే ఇలా మాట్లాడడానికి మీకు మనసు ఎలా ఒప్పుతుంది? అసలు మీరు మనిషేనా అని చెప్తుంది. అప్పుడే మౌనిక ఇంటికి వచ్చేసిందన్న విషయం తెలుసుకుని బాలు సత్యం కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. జరిగిందంతా తెలుసుకున్న సత్యమైతే మీనా చేసింది కరెక్టే అని చెప్పి మీనాకైతే సపోర్ట్ చేస్తాడు. ప్రభావతినైతే నోరు మూయమని గట్టిగా చెప్తాడు. తన చెల్లి తన ఇంటికి వచ్చినందుకు బాలు ఎక్కడ లేని సంతోషమైతే పడిపోతూ ఉంటాడు. ఇక మౌనికాని మహారాణిలా చూసుకుంటారు మీనా బాలు అయితే. ఇది ఇవాటి సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.